బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీజేపీ అగ్రనేతలు తెలంగాణకు క్యూ కడుతున్నారు. పార్లమెంటు ఎన్నికలే లక్ష్యంగా కమలం పార్టీ దూకుడు పెంచుకుంది. ఆ పార్టీ అగ్రనేత, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రేపు తెలంగాణకు రాబోతున్నారు. రేపు ఉదయం పదకొండు గంటలకు భాగ్యలక్ష్మి దేవాలయానికి చేరుకోనున్న షా అమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు సికింద్రాబాద్ ఇంపీరియల్ గార్డెన్లో సోషల్ మీడియా వారియర్స్తో సమావేశం కానున్నారు. మధ్యాహ్నం రెండు గంటలకు ఎల్బీ స్టేడియానికి చేరుకోనున్న అగ్రనేత అక్కడ బూత్ స్థాయి పోలింగ్ అధ్యక్షుల సమావేశంలో ప్రసంగించనున్నారు. తాజాగా తెలంగాణలో రెండు రోజుల పాటు పర్యటించి వెళ్లారు ప్రధాని మోదీ. వారం రోజుల వ్యవధిలో మరో అగ్రనేత షా రాబోతున్నారు. కమలం క్యాడర్కు దిశానిర్దేశం చేస్తున్న కమలం పెద్దలు లోక్సభ ఎన్నికలే లక్ష్యంగా ప్రచారం నిర్వహించబోతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో తగిలిన ఎదురు దెబ్బలతో అప్రమత్తమైన కాషాయదళం ఎలాగైనా లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలని స్ట్రాంగ్గా డిసైడ్ అయింది. అందుకే వరుసగా అగ్రనేతలు తెలంగాణ గడ్డ మీద అడుగు పెడుతూ క్యాడర్కు మార్గనిర్దేశనం చేస్తున్నారు. బీజేపీ అగ్రనేతలు తెలంగాణకు క్యూ కడుతున్నారు. పార్లమెంటు ఎన్నికలే లక్ష్యంగా కమలం పార్టీ దూకుడు పెంచుకుంది. ఆ పార్టీ అగ్రనేత, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రేపు తెలంగాణకు రాబోతున్నారు. రేపు ఉదయం పదకొండు గంటలకు భాగ్యలక్ష్మి దేవాలయానికి చేరుకోనున్న షా అమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు సికింద్రాబాద్ ఇంపీరియల్ గార్డెన్లో సోషల్ మీడియా వారియర్స్తో సమావేశం కానున్నారు. మధ్యాహ్నం రెండు గంటలకు ఎల్బీ స్టేడియానికి చేరుకోనున్న అగ్రనేత అక్కడ బూత్ స్థాయి పోలింగ్ అధ్యక్షుల సమావేశంలో ప్రసంగించనున్నారు. తాజాగా తెలంగాణలో రెండు రోజుల పాటు పర్యటించి వెళ్లారు ప్రధాని మోదీ. వారం రోజుల వ్యవధిలో మరో అగ్రనేత షా రాబోతున్నారు. కమలం క్యాడర్కు దిశానిర్దేశం చేస్తున్న కమలం పెద్దలు లోక్సభ ఎన్నికలే లక్ష్యంగా ప్రచారం నిర్వహించబోతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో తగిలిన ఎదురు దెబ్బలతో అప్రమత్తమైన కాషాయదళం ఎలాగైనా లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలని స్ట్రాంగ్గా డిసైడ్ అయింది. అందుకే వరుసగా అగ్రనేతలు తెలంగాణ గడ్డ మీద అడుగు పెడుతూ క్యాడర్కు మార్గనిర్దేశనం చేస్తున్నారు.
బీజేపీ అగ్రనేతలు తెలంగాణకు క్యూ కడుతున్నారు. పార్లమెంట్ ఎన్నికలే లక్ష్యంగా కమలం పార్టీ దూకుడు పెంచుతోంది. ఆ పార్టీ అగ్రనేత, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రేపు తెలంగాణకు రాబోతున్నారు. రేపు ఉదయం పదకొండు గంటలకు భాగ్యలక్ష్మి దేవాలయానికి చేరుకోనున్న షా అమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు సికింద్రాబాద్ ఇంపీరియల్ గార్డెన్స్లో సోషల్ మీడియా వారియర్స్తో సమావేశం కానున్నారు. మధ్యాహ్నం రెండు గంటలకు ఎల్బీ స్టేడియానికి చేరుకోనున్న అగ్రనేత అక్కడ బూత్ స్థాయి పోలింగ్ అధ్యక్షుల సమావేశంలో ప్రసంగించనున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి మాధవి అందిస్తారు. మాధవి, చెప్పండి, మొన్నటికి మొన్న మనం చూసాం బీజేపీకి సంబంధించి అగ్రనేతలు అటు మోదీ, తర్వాత ఇప్పుడు రాబోయేటువంటి ఈ రెండు మూడు రోజుల్లో అయితే షా అయితే వచ్చేటువంటి ప్రణాళికలు రూపొందించారు. మరి దీనికి సంబంధించి అంటే ఏ యొక్క ప్రణాళికలతో ఈ యొక్క టూర్ని రూపొందించినట్టుగా కనిపిస్తా ఉంది? మీ దగ్గర ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటి అసలు?
ఆనంద్, మొన్ననే చూసుకున్నట్టయితే నాలుగు ఐదు తేదీల్లో మనకి ప్రధానమంత్రి మోడీ రావడం జరిగింది. అలాగే తెలంగాణకు వరుసగా కూడా బీజేపీ మాత్రం దూకుడు పెంచింది. ఎందుకంటే బీఆర్ఎస్ నుంచి అధికంగా నేతలంతా కూడా బీజేపీలోకి దిగుతున్నారు. తెలంగాణలో అగ్రనేతలంతా కూడా తెలంగాణకి కట్టడం అనేది ఒక పార్లమెంట్ ఎలక్షన్స్ సందర్భంగా అనేక విధాలుగా కూడా వారికి ఒక శుభ సూచికంగా కూడా కనిపిస్తుంది. రేపు తెలంగాణకు మరలా అగ్రనేత అమిత్ షా కూడా రాబోతున్నారు. రేపు ఉదయం పదకొండు గంటలకు అమ్మవారిని దర్శించుకుంటారు. దాని తర్వాత అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మధ్యాహ్నం పన్నెండున్నరకు సికింద్రాబాద్ గల ఇంపీరియల్ గార్డెన్స్ లో సోషల్ మీడియా వారియర్స్ తో పాటు తన సమావేశం ఏర్పాటు చేయనున్నారు. మధ్యాహ్నం రెండు గంటలకు ఎల్బీ స్టేడియానికి అమిత్ షా చేరుకుంటారు. అక్కడ ఈ బూత్ సభ్యులు, పోలింగ్ బూత్ సభ్యులందరితో కూడా వాళ్ళ అధ్యక్షత సమావేశంలో ప్రసంగిస్తున్నారు. తాజాగా తెలంగాణలో రెండు రోజుల పాటు ఆయన ముందైతే ఎవరైతే ప్రధానమంత్రి పర్యటించారో మరలా కూడా మనకి ఇంకొక వార్త వినిపిస్తుంది ఏంటంటే మేము పదహారు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో తెలంగాణకు మూడు రోజుల పర్యటనకు మోదీ రాబోతున్నట్టుగా కూడా మనకి సమాచారం అందుతుంది.
ఈ యొక్క ప్రణాళికలు ఏంటి మాధవి? ఇప్పుడు ఒకవైపేమో మోదీ, తర్వాత షా కూడా. అసలు తెలంగాణలో ఉన్నటువంటి క్యాడర్ని దిశానిర్దేశం చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. దాంతోపాటు అంటే గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్ సంబంధించినటువంటి చూస్తే అసలు డిపాజిట్ కూడా దక్కలేదు అన్నట్టు కూడా చెప్పుకోవచ్చు. మరి దీనికి సంబంధించి ఏ విధమైనటువంటి ప్రణాళికలు రూపొందించే అవకాశం కనిపిస్తూ ఉంది?
సో అసెంబ్లీ ఎలక్షన్స్ కొంత కారణం కావచ్చు ఇప్పుడు జరుగుతున్న ఈ పరిణామాలకి. అలాగే బీఆర్ఎస్ అనేది ఎప్పుడు కూడా ఓడిపోతుంది అని గత ఎలక్షన్స్ ముందు ఎవరు ఊహించలేదు. అలాగే ఇప్పుడు ఆ బీజేపీ బీఆర్ఎస్ ఎప్పుడైతే ఓడిపోయిందో వరుస వరుసగా కూడా బీజేపీలోకే నేతలంతా కూడా చేరడం జరుగుతుంది. నిన్న మొన్న చూస్తున్నట్లయితే సిట్టింగ్ ఎంపీలే డైరెక్ట్ గా వారింతట వారు ఇక్కడ బీజేపీని ఆశ్రయించి బీజేపీలో చేరడం అనేది కూడా అంతా కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే ఈసారి మాత్రం పదిహేడు సీట్లకు పదిహేడు సీట్లు ఖచ్చితంగా సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు ఈ బీజేపీ నేతలు.
ఓకే మాధవి, మరి ఈ యొక్క అమిత్ షా కానీ ఇటు మోదీ టూర్కి సంబంధించినటువంటి విషయానికి వస్తే తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ నేతల స్పందన ఏ విధంగా ఉంది?
బీజేపీ నేతలందరూ కూడా ఇక్కడ నుంచి అలాగే కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఈటల రాజేందర్, డికే అరుణ, లక్ష్మణ్ అందరూ కూడా నేటి సమావేశంలో ఇప్పుడు ఎవరైతే ఎంపీ కంటెస్టెంట్ చేయబోతున్నారో తొమ్మిది మంది ఎమ్మెల్యే, తొమ్మిది మంది ఎంపీ సీట్లు కంటెస్ట్ అయిన వాళ్ళందరూ, అలాగే బూత్ సభ్యులు, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు, నేతలంతా కూడా రేపు ఈ సభకి హాజరు కాబోతున్నారు. ఈ రేపు రేపటి ప్రణాళిక కోసం ఈ రోజే రంగం అంతా సిద్ధం కూడా చేసి పెడుతున్నారు. ఎల్బీ స్టేడియంలో ఆల్రెడీ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. ఆయన వెళ్తున్న.